అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు 4వ భాగం. రచయిత రిషిక గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంటి ముందు కారు వచ్చి ఉండడంతో పైనుంచి చూస్తూ ఎవరు అని చూసేసరికి రాజ్ కనపడేసరికి తను కూడా కిందకు దిగాడు అర్జున్. ఎక్కడో చిన్న ఆశ, తన చెల్లి కోసం తను మళ్ళీ వచ్చాడని, రాత్రి ఏదో కోపంలో అరిచాడని అపోహతో ఉన్నాడు అర్జున్. కానీ రాజ్ మాటల్లో తెలిసింది తన చెల్లి కోసం కాదు వచ్చింది, ల్యాప్టాప్ కోసమని. అసలు అందులోనూ తనకు తన చెల్లంటే ప్రేమ లేదని రాజ్ తేల్చి చెప్పడంతో పైన రూమ్లో ఉన్న రాజ్ ల్యాప్టాప్ తీసుకుని వచ్చి రాజ్ చేతిలో పెట్టి ఇంకా బయలుదేరన్నాడు. అర్జున్ వెనక ఉన్న నందినిని చూసి తన కారులో వెళ్ళిపోయాడు. వెళ్తున్న కారుని బాధగా చూస్తూ ఉన్న మను భుజం మీద చేయి వేసి ఇంట్లోకి వెళ్ళడానికి వెనక తిరిగిన అర్జున్, మను గుమ్మం ముందున్న నందుని చూశారు. అన్నా వదిన్ని చూసి, వదిన కాస్త కాఫీ ఇవ్వవా, బాగా తలనొప్పి వస్తోందని వెళ్ళి సోఫాలో కూర్చుంది. మను అర్జున్ ఒకరి ఫేస్ ఒకరు చూసుకొని లోపలికి నడిచారు. రత్నగారు భూపతి గారు పెద్దవాళ్ళు అవడంతో టిఫిన్ తిని వేసుకోవాలి కాబట్టి బయటకు రాని వాళ్ళని పిలుచుకొని రమ్మని అర్జున్కి చెప్పి కాఫీ కోసం కిచెన్లోకి వెళ్ళింది. తన నానమ్మని తాతయ్యని తీసుకుని హాల్లోకి వచ్చాడు అర్జున్. నువ్వు ఫ్రెష్ అయ్యిరా అమ్మమ్మ, రెండు టిఫిన్ చేదురు కానీ అని తను డైనింగ్ టేబుల్ మీద వండినవన్నీ సర్దుతోంది. ఆకలి వేయడం లేదు తల్లి, కాస్త పాలివ్వు చాలు. ఏంటి తాతయ్య మీరిలా అంటారు? అర్జున్ మామయ్య గారు చూసుకుంటారు, మీరేం ఆలోచించకండి. ఏమో తల్లి, ఆ విష్ణు ఇలా చేస్తాడని అనుకోలేదు. ఎన్ని మాటలు చెప్పాడు పెళ్లి చూపుల రోజు, తన కూతుర్లా చూసుకుంటానన్నాడు. నా కూతురు అంటే గుర్తొచ్చింది తల్లి, నందు ఆడపడుచు పెద్ద కంత్రిది. తను వచ్చినప్పుడు తన మాటలు చూసి పోనీలే ఈ పిల్ల బాగానే ఆలోచిస్తుంది అనుకున్నా. కానీ ఆ ఇంట్లో ఇదే పెద్ద కిలాడి ముఖం తల్లి. ఏంటో నీ స్థానంకే ఎసరు వేసింది పాపిష్టిది. అయ్యో అమ్మమ్మ అలా తిట్టకండి, ఏదో చిన్న వయసు తెలియక మాట్లాడింది. ఇదిగో కాస్త ఈ పోహా తిను అని స్పూన్తో తినిపిస్తూ ఉంది. అది చిన్నపిల్లల ఎక్కడుంది, పెద్ద మాటలు మాట్లాడుతుంటే అని మనవరాలు తినిపిస్తూ ఉంటే ఇద్దరు భార్యాభర్తలు తినేశారు. వాటర్ తాగండి, కాఫీ తీసుకొస్తానని కిచెన్లోకి వెళ్ళింది. మనం ఇచ్చిన కాఫీ తీసుకొని తాగి తన రూమ్లోకి వెళ్ళింది నందు. గుడికి వెళ్ళిన గురువు గారు రసీత గారు రావడంతో వాళ్ళకి టిఫిన్ పెట్టింది. గురువు గారు తింటూ తల్లి నందు అని అడిగారు. ఆ మామయ్య లేచింది, నేను టిఫిన్ చేయడానికి తీసుకొస్తానని మీరు తినండి అని చెప్పి తన రూమ్కి వెళ్ళి అర్జున్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడంతో డ్రెస్ తీసి పెట్టి నందు రూమ్ దగ్గరికి వచ్చింది. డోర్ క్లోజ్ చేసి ఉండడంతో డోర్ తీసి లోపలికి వెళ్ళింది. రూమ్లో నందు లేకపోవడం, వాష్రూమ్ నుంచి వాటర్ సౌండ్ రావడంతో ఫ్రెష్ అవుతోందని నందు ఫ్రెష్ అయ్యి కిందకి రా అని చెప్పి తను కిందకి వెళ్ళిపోయింది. అదేంటి ఒక్కదానివే వస్తున్నావు, నందు ఏది? ఆ మామయ్య నందు ఫ్రెష్ అవుతోంది, నేను కిందకి రమ్మని చెప్పొచ్చాను, స్టవ్ మీద పాలు పెట్టాను, అందుకే వచ్చేసానని కిచెన్లోకి వెళ్ళింది. గురువు గారు రసీత గారు ఏదో తిన్నామని కాస్త తిని సోఫాలో కూర్చున్నారు. 10 నిమిషాల తర్వాత అర్జున్ కూడా రావడంతో టిఫిన్ పెట్టి ఇంకా నందు రాలేదేంటని స్టెప్స్ వైపు కదిలింది. స్టెప్స్ ఎక్కుతున్న మనుకి నందు రావడం చూసి అక్కడే ఆగిపోయింది. నందు నిండు చందమామలా రెడీ అయి తలలో పూలు పెట్టుకుని చేతిలో బ్యాగ్ పట్టుకుని రావడం చూసి మను షాక్ అయి సోఫా దగ్గరికి వచ్చి నందుని అందరికీ చూపించింది. కింద నుంచి అందరూ నందుని చూస్తున్నారు. నందు వాళ్ళ డాడ్ దగ్గరికి వచ్చి, డాడ్ నేను మా అత్తగారింటికి బయలుదేరుతున్నానని చెప్పింది. ఏంటి తల్లి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్కడికి వెళ్తావా? ఏ హక్కుతో వెళ్తావు నువ్వు? వాడు నీకు విడాకులు ఇచ్చాను అని అన్నాడు, మర్చిపోయావా? కోపంగా పలికింది గురువుగారి స్వామి. ఆహా అని నవ్వుతూ తన బ్యాగ్ కింద పెట్టి నడుస్తూ, ఏంటి డాడ్ అతను విడాకులు ఇస్తే దానికి నేను ఒప్పుకొని ఇక్కడ ఏడుస్తూ ఉంటానని అనుకున్నారా? నేను నా ఓటమిని ఒప్పుకోను. ఏ అతను ఇచ్చిన విడాకులు ఎలాంటివో మీకు తెలిసిందే. అవసరమైతే నేను అతనికి ఎగెనెస్ట్గా వెళ్తాను డాడ్ అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని చెప్పింది. అర్జున్ ముందుకు వచ్చి, నందు మార్నింగ్ తను మాట్లాడిన మాటలన్నీ విన్నావు కదా, తనకి నువ్వు ఇష్టం లేదన్నాడు. ఇంకా నువ్వు వెళ్ళడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తోందిరా. ఇష్టమని చెప్పాడు అనుకుంటా కదన్నయ్య. ఇష్టం వేరు ప్రేమ వేరురా. తనకు నువ్వంటే ఇష్టం ఉంది కానీ ప్రేమ లేదు. ప్రేమ లేని వాడితో జీవితం ఎలా కలిసి ఉంటావు? ఇష్టమైతే ఉంది కదా అన్నయ్య, అది చాలు అన్నయ్య. ఆ ఇష్టాన్ని ప్రేమగా మార్చుకుంటాననే నమ్మకం నాకుంది సమాధానం ఇచ్చింది నందు. లేదు వాళ్ళ ఫ్యామిలీ నాకు నచ్చలేదు, నువ్వు చాలా ఇబ్బంది పడతావు, వద్దు తల్లి నా మాట విను. నీకు మహారాజా లాంటి అబ్బాయిని తీసుకుని వచ్చి మళ్ళీ పెళ్లి చేస్తాను. రే నాన్న, ఆల్రెడీ నీ కూతురికి రాజు లాంటి అబ్బాయినే తీసుకుని వచ్చావు, కానీ ఆ రాజుకి కాస్త తోక ఎక్కువయింది, కట్ చేస్తే బాగుంటాడని రత్నగారు చెప్పి ఆడపిల్లకు ఒకసారి తాళి పడితే ఎన్ని ఇబ్బందులైనా తన భర్తతోనే జీవితం రా అని నువ్వు వెళ్ళు తల్లి, నీ కుటుంబం దారి తప్పింది, అందరినీ సరైన దారిలో నడిపించి నీ కుటుంబానికి డబ్బుకి విలువ ఇవ్వడం కాదు మనిషి ప్రేమకి విలువ ఏంటో తెలియచే చెప్పి మనవరాల్ని దగ్గర తీసుకున్నారు. మను, నీ మరదలు తన పుట్టింటి నుండి మెట్టింటికి వెళ్తోంది, ఇలా ఉత్తి చేతులతో పంపిస్తావని అడిగారు. లేదా మమ్మగారు అని లోపలికి వెళ్ళి ప్లేట్లో చీర, పసుపు, కుంకుమ, పువ్వులు, కాయలు, నందు కోసం తీసుకున్న బంగారం పెట్టి దేవుడి గదిలో అమ్మవారి పటం ముందు పెట్టి తన ఇంటి ఆడపడుచు కాపురం బాగుండాలని కోరుకుని నందుకి బొట్టు పెట్టించింది. మను ఇస్తున్న ప్లేట్లో పసుపు, కుంకుమ, పూలు, కాయలు తీసుకుని మిగతా ప్లేట్ మనుకి ఇచ్చింది. ఇవి చాలు వదిన నవ్వుతూ చెప్పింది. మను కోపంగా నందుని చూస్తూ ఉంది. వదిన కోపాన్ని చూస్తూ అలా చూడకు తీసుకుంటానని మను చేతిలో ప్లేట్ తీసుకుని మనుని హగ్ చేసుకుంది నవ్వుతూ. మను చెవిలో నేను మళ్ళీ వచ్చేసరికి ఇచ్చిన తాంబూలంలో ఉన్న యాపిల్ పండు లాంటి అల్లుడు కావాలని అల్లరిగా కన్ను కొట్టి వదిన్ని వదిలి దూరంగా జరిగింది. నందు అన్న మాటలకు సిగ్గుపడుతూ సరే అని తలూపింది. సరే డాడ్ వెళ్ళొస్తాను, అమ్మా వెళ్ళొస్తాను, డాడ్ జాగ్రత్త అని చెప్పింది. రాశి గారు మాత్రం కూతుర్ని హత్తుకొని జాగ్రత్తగా ఉండు, టైంకి తిను, అక్కడ అమ్మ ఉండదు బ్రతిమలాడి నీకు తినిపించడానికి అని అన్నారు. ఎందుకో తెలియని భావం నందుని చుట్టుకొని మనసారా ఏడ్చి వదిలి నువ్వు కూడా నేను లేనని దిగులుగా ఉండకు అని చెప్పి, రే అన్నయ్య నన్ను కాస్త మా ఇంటి దగ్గర డ్రాప్ చేయని ఆర్డర్ వేసింది. వెయిట్ రా, కీస్ తీసుకొస్తానని చెప్పి తన రూమ్కి వెళ్ళాడు. గురువుగారు, మను నువ్వు కూడా వెళ్ళి నీ మరదల్ని తన అత్తింట్లో దించిరా అని కూతురు తల నిమిరి బయటికి వెళ్ళిపోయారు. తన తండ్రి కళ్ళల్లో కనిపిస్తున్న చిన్న కంటితడి బాధపడుతూ ఉంది. డాడీని బాధపడుతున్నానని ఆలోచిస్తోంది. మను మామగారు చెప్పడంతో తను కూడా రూమ్కి వెళ్ళి సింపుల్గా రెడీ అయ్యి అర్జున్తో కిందకొచ్చి అందరికీ చెప్పి ముగ్గురు స్టార్ట్ అయ్యారు. కార్ డ్రైవ్ చేస్తున్న అర్జున్, బంగారం అసలు ఎలా వాడిని మార్చుకుంటావు, మీ మామని ఎలా మారుస్తావురా అని అడిగాడు. ఏమోరా, నేను అవేం ఆలోచించలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మాటలు బట్టి నేను ప్రొసీడ్ అవుతానురా అని కారులో నుండి బయటకు చూస్తూ చెప్పింది. నందు, మీ అత్తగారు మీ ఆడపడుచో జాగ్రత్త, ఇద్దరూ ఏదో తేడాగానే ఉన్నారు. నువ్వు అక్కడికి వెళ్తానని చెప్పినప్పుడు నుండి నాకు వాళ్ళు నీతో ఎలా ఉంటారో అని భయం వేస్తోందిరా. దేనికి వదిన భయం, మనం తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. వీళ్ళ మాటల్లోనే రాజ్ ఇంటికి రావడంతో కార్ పోర్టికోలో పెట్టి గుమ్మం ముందు ఉండి నందు తన అత్తగారిని పిలిచింది. సోఫాలో కూర్చొని కాళ్ళకి నెయిల్ పాలిష్ వేసుకుంటున్న సుమిత్ర గారికి నందు వాయిస్కి గుమ్మం వైపు చూసి బ్యాగ్తో వచ్చిన నందినిని చూసి షాక్తో నెయిల్ పాలిష్ బాటిల్ కింద పడేసి షాక్తో అలా బిగుసుకుపోయి అలా ఉండిపోయారు. 10 నిమిషాలు చూసిన అర్జున్కి చిరాకు వచ్చి లోపలికి వెళ్ళి డైనింగ్ ఏరియాలోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుని సుమిత్ర ముఖం మీద వాటర్ చల్లి సుమిత్ర గారి వైపే చూస్తూ ఉన్నాడు. ముఖం మీద నీళ్ళు పడ్డంతో షాక్ నుంచి బయటకు వచ్చి సోఫాలో ఉన్న ఫోన్ని తీసుకుని పక్కకు వెళ్ళి తన భర్తకి విష్ణు గారికి రమ్మని ఫోన్ చేసి చెప్తుంది. నందు నువ్వు రారా లోపలికి, గుమ్మం దగ్గరికి వచ్చిన తర్వాత ఆలోచిస్తున్నావా? నేను దేనికి ఆలోచించడం లేదన్నయ్య, మొదటిసారి నా అత్తింటికి కాపురానికి వస్తున్నాను కదా, అత్తయ్య హారతిస్తారేమో అని చూస్తున్నాను. నువ్వు ఇదంతా వీళ్ళ గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? చేయడం తప్పులేదు కదా అన్నయ్య. ఏంటి తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? ఇందులో తెలివి ఏముందన్నయ్య? సంప్రదాయం ప్రకారం కొత్త కోడలు ఇంటికి వచ్చినప్పుడు హారతి ఇచ్చి లోపలికి తీసుకొని రావాలి కదా, అవి అందరికీ వర్తించదు నందు. నువ్వు ఇక్కడ ఉండి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అని నీకు తెలిసే వచ్చావు. కుడికాలు లోపలికి పెట్టరా, అయితే మంచి జరుగుతుందని సీరియస్గా అర్జున్ చెప్తాడు. అర్జున్ ఒక రకంగా చెప్పాలంటే రాజ్ అన్నయ్యకి నేను చెల్లినవుతాను అంటే నేను కూడా అన్నయ్యకి ఆడపడుచునే కదా, కాబట్టి ఆ హారతి నేనే ఇస్తాను. నా మరదలు తను అడుగుపెట్టే ఇల్లు సుఖశాంతులతో ఉండాలని హారతిచ్చి స్వాగతం పలుకుతానని నవ్వుతూ చెప్పి మను లోపలికి వచ్చి దేవుడి గదిలోకి వెళ్ళి హారతికి కావాల్సినవన్నీ తీసుకొని గుమ్మం ముందు ఉన్న నందుకి నవ్వుతూ హారతి ఇచ్చి బొట్టు పెట్టి అంతా మంచి జరుగుతుంది లోపలికి ఆహ్వానించింది. నందు తన మొదటి అడుగు అత్తింటిలో పెట్టి సోఫా దగ్గరికి వెళ్ళి, అన్నయ్య మీరు కూర్చోండి, నేను మీకోసం వాటర్ తీసుకొని వస్తానని అంటూ కిచెన్లోకి వెళ్ళింది. అర్జున్కి ఆ ఇంటికి రావడం కొత్తే కాదు, ఒక ఫ్రెండ్ ఇల్లుగా ఆ ఇల్లు తనకి పరిచయం ఉంది. మను సోఫాలో కూర్చొని చుట్టూ చూస్తూ ఉంది. కోడలు వచ్చిందని మామతో చెప్పడానికి వెళ్ళిన సుమిత్ర అత్త మామ చెవిలో కోడలు వచ్చిందని విషయం చెప్పి వెనకకి తిరిగేసరికి గుమ్మం దగ్గరే నందు కనిపించేసరికి వెళ్ళిపోయిందేమో అనుకుని నవ్వుకొని సోఫా వైపు అడుగులు వేసి చూసేసరికి అర్జున్ నందు సోఫాలో కూర్చోవడం, కిచెన్లో నుంచి నందు వాటర్ బాటిల్ తీసుకుని రావడం చూసి సుమిత్ర అత్తకి ఒళ్ళు మండిపోయి స్పీడ్గా నందుని చేరి నందుని కొట్టడానికి చేయి లేపింది. ఎప్పుడైతే తన అత్త ఎదురుగా వచ్చిందో అప్పుడే సుమిత్ర అత్త ఏం చేస్తుందో గ్రహించి ఆ చేతిని గాల్లోనే ఆపి, ఏంటత్త మీకేమైనా చేతికి దురదగా ఉందా ఏంటి? ప్రతి ఒక్కరి మీద అలా చేయలేపుతున్నారు? ఏ ఎవరే నువ్వు నా ఇంటికి వచ్చి నన్ను అత్త అని పిలుస్తున్నావు? ఆహా నవ్వుతూ, నన్ను ఇక్కడ చూసిన షాక్లో గతం మర్చిపోయారా ఏంటి? లేకపోతే రాత్రి తాగిందేమైనా దిగలేదా? నేను నీ కన్న కొడుకు చేత తాళి కట్టించుకున్న భార్యని అని లోపల ఉన్న తాళిని తీసి బయటకు వేస్తుంది. ఆహా ఏంటి నువ్వు నా కొడుక్కి భార్యవా? నిన్న నైటే నా కొడుకు ఇచ్చిన షాక్కి నువ్వు గతం మర్చిపోయావా? నందు ఒక నిమిషం మౌనంగా ఉండిపోయి మళ్ళీ నవ్వుతూ, అవునత్తయ్య, అందుకే నీ కొడుకుతో కాపురం చేయడానికి వచ్చానని. ఆ కిచెన్ ఏంటి అంత చెత్తగా ఉంది, కాస్త క్లీన్గా పెట్టుకోవాలి కదా అత్తమ్మ అని అంటూ సిగ్గుపడుతూ, మామయ్య గారికి నేను వచ్చానని చెప్పారు కదా, అలాగే మీ అబ్బాయితో కూడా కాస్త చెప్పండి, ఈలోపు ఆయనకి ఇష్టమైన వంటలు అవి చేస్తాను అని అర్జున్ వైపు చూసి, అన్నయ్య మీరు కూడా మధ్యాహ్నం భోజనం చేసే వెళ్ళాలి, నేను ఇప్పుడు వంట మొదలు పెడతాను అని మనుని తీసుకొని కిచెన్లోకి వెళ్ళిపోయింది. విష్ణు గారి ఆఫీస్లో సుమిత్ర అత్త ఫోన్ చేసి చెప్పిన విషయం రాజ్కి చెప్పాలని తన క్యాబిన్లోకి వెళ్ళారు. రాజ్ క్యాబిన్ ఖాళీగా ఉండడంతో రాజ్కి కాల్ చేశాడు. రాజ్ మీటింగ్కి వెళ్ళే హడావిడిలో తన ఫోన్ని క్యాబిన్లోనే మర్చిపోవడంతో ఫోన్ అక్కడే రింగ్ అవుతూ కనిపించేసరికి వీడి ఫోన్ ఇక్కడే మర్చిపోయాడా అని ఇంకా మీటింగ్ రూమ్ దగ్గరికి వెళ్ళారు. 15 మెంబర్స్ ఉన్న మీటింగ్ రూమ్లోకి పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చిన విష్ణు గారిని చూసి గెట్ అవుట్ డాడ్ అని అరిచాడు. అంతమందిలో తన కొడుకు తనని అలా అరవడంతో ఫీల్ అయ్యి నీతో మాట్లాడేది రాజ్, ఒక్క 5 మినిట్స్ అని తెలిపారు. రాజ్ విష్ణు గారి వైపు చూసి క్లయింట్స్ దగ్గర పర్మిషన్ తీసుకొని విష్ణు గారిని తీసుకొని బయటికి నడిచి, what dad, మీటింగ్లో ఉన్నప్పుడు అలా వస్తే ఎలా, మీకు తెలియదా ఇలాంటి డిస్టర్బ్ చేయకూడదని? సారీ రాజ్, డిస్టర్బ్ చేయకూడదని నాకు తెలుసు, కానీ తప్పలేదు, అందుకే రావాల్సి వచ్చింది. అంత అర్జెంటుగా రావాల్సిన అవసరం ఏంటి డాడ్? ఆ అర్జున్ గాడు నందుని తీసుకుని మన ఇంటికి వచ్చాడు అని మీ అమ్మ ఫోన్ చేసిందిరా, నువ్వు మీటింగ్ పోస్ట్ పోన్ చేస్తే మనమిద్దరం కలిసి ఇంటికి వెళ్ళి మాట్లాడదాం. What are you talking dad? ఆ అర్జున్ గాడు వస్తే నేను మీటింగ్ని క్యాన్సిల్ చేయడం ఏంటి? నా టైంని నేను ఎవరి కోసము కూడా వేస్ట్ చెయ్యను అని మీకు తెలుసు కదా. అయినా ఇప్పుడు మీరు కూడా నా టైంని వేస్ట్ చేస్తున్నారు డాడ్. దీనికి నేను పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నా అని విష్ణు గారి వైపే సీరియస్గా చూస్తాడు రాజ్. నేను నీకు డాడీని రా, నాకు పనిష్మెంట్ ఇస్తానని అంటావేంటి నువ్వు? అక్కడ మీ మమ్మీ కంగారు పడుతూ నాకు ఉంది. ముందు మనం ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎందుకు వచ్చారో కనుక్కోవాలి అని అన్నారు ఆయన. డాడ్, వచ్చిన వాళ్ళు ఉంటారు లేదా పోతారు. ఇప్పుడు వాళ్ళ కోసం నేను 50% అయిన మీటింగ్ని నేను మళ్ళీ పోస్ట్ పోన్ చేయలేను. అయినా వాడు వచ్చింది వాడి చెల్లి గురించే అనుకుంటా. ఇంకా మీకు పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది, మర్చిపోయారేమో. మీరు మీ ఆఫీస్ని నా పేరు మీద రాశారు. మీరు ఒక ఎంప్లాయీగా ఇక్కడ వర్క్ చేస్తున్నారు. తప్పు చేస్తే మిగతా వాళ్ళకి ఇచ్చే పనిష్మెంటే మీకు కూడా వర్తిస్తుందని చెప్పి మీటింగ్కి వెళ్ళిపోయాడు రాజ్. రాజ్ అర్జున్తో నందిని వచ్చిందని అతను క్లియర్గా వినలేదు. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు నందిని ఏ ధైర్యంతో తన అత్తింటికి వెళ్ళింది? మరి రాజ్కి ఇంకా విషయం తెలియదు కదా, తెలిస్తే అతను ఎలా రియాక్ట్ అవుతాడు? మరి నందినికి రాజ్ ఇంట్లో కష్టాలు తప్పవా? లేకపోతే నందిని వాళ్ళందరినీ ఒక ఆట ఆడుకుంటుందా? అసలు రాజ్ ప్రేమించిన నందినిని కాదని నిజంగా డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాడా? లేదా ఇంకేదైనా రహస్యం దాగి ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.